Hi friends, welcome to my channel. Power star Pawan Kalyan నటిస్తున్న లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు మూవీ. ఈ మూవీ జూన్ 12న ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా లెవెల్లో భారీగా విడుదలవుతుంది. ఇప్పటికే ఈ మూవీకి సంబంధించిన ఒక పెద్ద ప్రెస్ మీట్ని అయితే ముంబైలో నిర్వహించారు. మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే సాంగ్స్ కూడా 3 సాంగ్స్ అయితే రిలీజ్ అయినాయి. ఆ 3 సాంగ్స్ కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చినాయి. డిప్యూటీ సీఎం అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న మూవీపై భారీ అంచనాలు ఉన్నాయన్నమాట. ఈ మూవీపై మెగా ఫ్యాన్స్ ఎన్నో హోప్స్ అయితే పెట్టుకున్నారు. చాలా రోజుల తర్వాత, అంటే చాలా సంవత్సరాల తర్వాత ఈ హరిహర వీరమల్లు మూవీ ఎట్టకేలకు ఈ మూవీ రిలీజ్ అవుతుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు మొదటిసారి పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతున్న మూవీ హరిహర వీరమల్లు మూవీ అనమాట. ఈయనకి హిందీలో కూడా మంచి ఫ్యాన్స్ అయితే ఉన్నారు పవన్ కళ్యాణ్ గారికి. తెలుగులో ఈయనకి చెప్పుకోవసరం లేదనమాట. రికార్డు స్థాయి కలెక్షన్లు అయితే రాబోతున్నాయి తెలుగులో. ఇక ఓవర్సీస్లో కూడా పవన్ కళ్యాణ్ గారికి మంచి రెస్పాన్స్ అయితే ఉంది. ఇక జూన్ 12న ఈ మూవీ రిలీజ్ అవుతుంది కాబట్టి ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారి హిస్టారికల్ బ్యాక్ డ్రాప్లో యాక్షన్ డ్రామాగా రాబోతున్న ఈ మూవీలో ఆయన నటించడం విశేషం అనమాట. దాంతో అన్ని చోట్ల కూడా మంచి రెస్పాన్స్ అయితే ఉంది. సో తెలుగులో అయితే మనకి స్టార్టింగ్ రోజే 100 కోట్లు కొట్టే ఛాన్స్ అయితే ఉంది. అలాగే ఈ హిస్టారికల్ బ్యాక్డ్రాప్లో రాబోతున్న మూవీ కాబట్టి బాలీవుడ్ ఆడియన్స్ కూడా ఈ మూవీపై ఇంట్రెస్ట్ చూపించే అవకాశం అయితే ఉంది. అక్కడ కూడా పెద్ద మొత్తంలో భారీగా కలెక్షన్లు అయితే రాబోతున్నాయి. అలాగే ఓవర్సీస్లో కూడా ఈ మూవీపై భారీ అంచనాలు అవుతున్నాయి. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం 1000 కోట్ల క్లబ్లో చేరే సినిమా అని చెప్పేసి ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అలా జరిగితే కనుక పవన్ కళ్యాణ్కి సరికొత్త రికార్డు అయితే క్రియేట్ చేస్తున్నారు. సో హరిహర వీరమల్లు మూవీ 1000 కోట్లు కొడితే పవన్ కళ్యాణ్ గారికి నెక్స్ట్ రాబోయే ఓజీ మూవీ అయితే భారీ అంచనా అయితే ఉంటాయన్నమాట. ఇక ఈ హరిహర వీరమల్లు మూవీకి మొదట కొంత భాగాన్ని డైరెక్టర్ క్రిష్ గారు దర్శకత్వం వహించారు. మిగిలిన భాగాన్ని జ్యోతికృష్ణ గారు దర్శకత్వం వహించారనమాట. ఏఎం రత్నం గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ మూవీని తెరకెక్కించారు. అలాగే నిధి అగర్వాల్ ఈ మూవీలో హీరోయిన్గా నటిస్తుంది. ఎంఎం కీరవాణి గారు సంగీతాన్ని అందిస్తున్నారు. సో ఈ మూవీపై భారీ అంచనాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ మూవీ జూన్ 12 అయితే రిలీజ్ అవుతుంది. ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ హరిహర వీరమల్లు మూవీ 1000 కోట్లు కొడుతుందా లేదో కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. రెండు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.